హాయ్ అందరికీ. ఆనంద నిలయము పిల్లల మరియు వృద్ధుల ఆశ్రమం ఇది మంచిర్యాలలో. ఇక్కడికి వచ్చాము. ఆశ్రమం అయితే చాలా చాలా బాగుంది, చూపిస్తాను రండి. అంత పచ్చదనంతో ఎంత బాగుంది. ఇదంతా ఆశ్రమమే. సాయంత్రం వచ్చి ఇక్కడంతా కూర్చుంటారంట పెద్దవాళ్ళు. ఇదంతా ఆశ్రమమే, చాలా చాలా బాగుంది. అటంతా పిల్లలు ఉంటారు. ఇదిగో సాయంత్రం అయితే ఇక్కడికి వచ్చి కూర్చుంటారట. ఈవినింగ్ వచ్చి ఇక్కడ కూర్చొని అందరూ కాసేపు కబుర్లు చెప్పుకుంటారంట వీళ్ళంతా. వేప చెట్లు, చల్లటి చల్లగా ఉంది. ఇంత ఎండలో కూడా మొత్తం ఇదంతా చల్లగా ఉంది. ఆశ్రమం చూపిస్తాం రండి. రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళది ఆశ్రమం ఇది, ఆనంద నిలయము, వృద్ధులు మరియు చిల్డ్రన్ ఆశ్రమం. చూడండి ఎంత బాగుందో, చక్కగా చెట్లు.
ఇదిగో నువ్వు.
పెట్టిండి, ఒక నిమిషం. నువ్వు తీసుకో.
ఇటు, ఇటు.
ఓకే.
ఇటురా.
ఈ ఆశ్రమంను చూసుకుంటారు సదానందం దంపతులు. వీళ్ళకి బట్టలు పెట్టాము. మా మామయ్య 89వ సంవత్సరం బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాము.
ఇప్పుడు ఆయన సంతానం ఎందరు?
ఐదుగురు. ఐదుగురు, మా ఆడపడుచు రాలేదు.
అందరికీ నమస్కారం.
వీళ్ళు కూడా ఉండి.
ఓకేనా? మా బాబు, మా అన్న పెద్ద, నేను రెండు, నా తర్వాత మూడు, చిన్న నాలుగు అందరికంటే. ఇగో మా వదిన వీడియో తీసేది. ఓకేనా?
ఫ్రూటీ.
ఇగో మా ఇంకో వదిన, ఇగో మా అక్క, ఇగో మా బావ, లేదా మా బాబాయ్, ఇగో మా చిన్నమ్మ. ఓకేనా? మా బాబుకి ఇవాళ ఎంత? ఇగో మా అన్న వాళ్ళ సార్ 89 సంవత్సరాలు. ఓకేనా? 88 కంప్లీట్ అయింది. 89 సంవత్సరాలు. ఈ పుట్టినరోజును మీ అందరితోటి ఆనందంగా గడపాలా, ఈ ఆనంద నిలయంలో ఆనందంగా గడపాలని చెప్పేసి అని ఇక్కడికి తీసుకొని వచ్చినాం. మధ్యాహ్నం మీ ఇద్దరు కలిసి భోజనం చేద్దామంటే సదానందం అవకాశం ఇవ్వలే మాకు.
సార్, మీరు దగ్గరే చెప్పారు, ముందు చెప్తే నేను
కదా.
ఫొటోస్ కాదు, మా వీడియో కాల్.
నువ్వు
చూడండి, కరెక్టే, చెప్పలేదు. గట్టిగా. ఇటు చూడండి సార్, ఒకసారి చూడండి సార్, ఒకసారి చూడండి, ఇటు చూడండి. కట్ చేసుకుంటే చూడండి ఒకసారి, ఇటు చూడండి. ఎస్, మీరు అందరు ఇటు చూడండి, అందరూ చూడండి, ఒక్కసారి ఇటు చూడండి సార్.
అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు చూడు బాబు, అటు చూడు.
కెమెరా ఇది వైరల్ గ్రూప్లో పెడితే అబ్బా.
కొందరే కొందరే పెట్టు. చిన్న స్పూన్.
అప్పుడు దొడ్డు ఉండే కాబట్టి అట్లా అయింది.
మా మామయ్య సింగరేణి జాబ్ చేసేవారు. పంప్ డ్రైవర్గా చేసి రిటైర్ అయ్యారు. దాదాపు 29 ఇయర్స్ అవుతుంది రిటైర్ అయ్యి, 28 ఇయర్స్ అవుతుంది. ఆయన అప్పటి నుండి చాలా హెల్దీ. అంటే ఎంత హెల్దీ అంటే బీపీ, షుగర్ అలాంటివి జబ్బులు, దీర్ఘకాలిక జబ్బులు ఏమీ రాలేదు. జస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కాళ్ళు నొస్తున్నాయి. కాళ్ళు అంటే మోకాళ్ళ నొప్పులు కాదు, కింద పాదాలు ఒకటే నొప్పి. అంత హెల్దీగా ఉంటారు. ఆయన లైఫ్ స్టైల్ అయితే సూపర్ అసలు. ఫుడ్ కానీ అన్నీ ఇలా బ్యాలెన్స్డ్గా తీసుకోవడమే కాకుండా ఆయన మామయ్య చిన్న వయసులో ఉన్నప్పుడు ఖాదీ కార్ఖానా వావిలాల దగ్గర, జమ్మికుంట దగ్గర వావిలాలలో ఖాదీ కార్ఖానాలో చేసేవాళ్ళు. అంటే మగ్గం నేసేవాళ్ళు. మగ్గం పైన పని చేయడము, అక్కడ పని చేయించడము అట్లా చేసి ఆ తర్వాత సింగరేణి జాబ్ వచ్చిన తర్వాత ఇటు వచ్చేసారు.
చిన్నప్పటి నుండి యోగా హ్యాబిట్ ఉండేదంట మామయ్యకి. అసలు ఇప్పటి వరకు దానివల్లనే ఇంకా హెల్తీగా ఉన్నారని మేమైతే అనుకుంటున్నాము, యోగా చేయడం వల్లనే. మామయ్య ఇప్పటికీ అంటే ఒక దాదాపు 80-85 ఇయర్స్ వచ్చే వరకు తను పద్మాసనం చక్కగా వేసుకొని అన్నం తినేవాళ్ళు. ఇంకా తర్వాత ఇప్పుడైతే ఆ పద్మాసనం ఏం సరిగా ట్రై చేస్తారు కానీ అంత అయితే ఏం రాదు. కానీ చాలా హెల్తీగా ఉంటారు. ఆయన లైఫ్ స్టైల్ చూస్తేనైతే బాగా అనిపిస్తుంది. మంచిగా అన్నీ తింటారు, అసలు ఇది తినా అది తినా అనరు. ఎంత తినాలో అంత తింటారు, ఎంత ఉండాలో అంత ఉంటారు. దానివల్ల ఆయన ఫుల్ హెల్తీగా ఉన్నారు. నాకైతే ఆయన యాటిట్యూడ్ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లల్ని అయితే చాలా బాగా పెంచారు. నలుగురు నలుగురు నాకైతే వాళ్ళ మధ్య ప్రేమ, వాళ్ళు ఒక మాట మీద ఉండడం, నలుగురు అన్నదమ్ములు కలిసి కట్టుకుండడం నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుండే ఒకరిపైన ఒకరు ప్రేమ ఉండేలాగా పేరెంట్స్ కూడా పెంచే పద్ధతి కూడా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు. దానివల్ల కూడా పిల్లలు ఒకరితో ఒకరు ప్రేమగా ఉంటారేమో, ఒకరికి ఒకరు మంచి కమ్యూనికేషన్ ఉంటుందేమో అనిపిస్తుంది పేరెంట్స్ వల్ల కూడా. అంటే నేను అందరినీ అని అట్లా అనట్లేదు, వాళ్ళు అట్లా పెంచారు, బాగా పెంచారు, మామయ్య అత్తయ్య బాగా పెంచారు వీళ్ళని అని అనిపిస్తుంది నాకు. ఇదేమైనా క్రెడిట్ అయితే మామయ్యకి అత్తయ్యకే పోతుంది. వీళ్ళు ఇంత బాగుండడము, ఒకరి మధ్య ఒకరికి మంచి రిలేషను, మంచి కుటుంబాల మధ్య మంచి ప్రేమ ఉండడము, ఇదంతా అత్తయ్య మామయ్య మంచి కమ్యూనికేషన్ పిల్లల మధ్య ఏర్పాటు చేసుకుంటూ పెంచారనిపిస్తుంది. మామయ్య బర్త్డే సందర్భంగా ఈ వృద్ధుల ఆశ్రమంకి వచ్చాము మేము. అయితే భోజనాలు అనుకున్నాము, కానీ వేరే వాళ్ళకి బుక్ అయిపోయిందంట. బట్టలు అందరికీ శారీసు, మగవాళ్ళకి లుంగీ పైన షర్టు తీసుకున్నాము. అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమ్మ వాళ్ళందరూ అందరూ అక్కడ చాలా బాగా చూసుకుంటున్నారు మమ్మల్ని అయితే. ఆశ్రమంలో చాలా బాగా చూసుకుంటున్నారు, ఇక్కడ బాగుంది అని చెప్తున్నారు. వాళ్ళందరూ మంచిగా కలిసి ఉంటారట, అంత హ్యాపీగా ఉంటారంట, అదే చెప్పారు.
బాగుందా?
ఇక్కడ కూర్చో, మళ్ళా ఇక్కడ నిలబడదాం, అందరం దిగుదాం. దిగు దిగు.
పోతావా? మనం ఎంత సపోర్ట్ చేసినా కాదు కాదు.
పెద్ద చీర నా చిన్నదా?
లేడీస్ అయ్యండి, లేడీస్ లేడీస్.
మీరిద్దరు
ఉన్నాను సార్, అందరూ ఫ్యామిలీ మొత్తం ఉన్నాను కదా.
ఎవరు?
ఓపెన్ చేసాడు. ఇటు చూడు, ఇగో ఇగో, అయ్యో నేను అన్న చూసారు మన చెప్పులు నాన్న పేరు.
చక్కన నాయన పేరు ఏమంటే చెప్పు. ధర్మపురి. బాబులాలే నెమ్మది.
అందుకే బాబాయ్.
చంద్రమౌళి, ఏ సతీష్ రెడీనా? దా దా దా.
కొంచెం ముందుకు రండి.
ఏ రా, రా, సతీష్ రా.
అందరూ వచ్చారు.
పట్టి ఇయ్యు.
కొంచెం నవ్వరా, నీకన్నా పనులు ఉన్నాయా? నవ్వుతా ఆనందపడ్డట్టు.
వదినా, ఒకసారి రా. వాళ్ళిద్దరు అటు వస్తారు.
ఇగో అగు. మంచి కొద్దిగా.
ఏంటి ఏంటి?
మళ్ళీ బ్యాలెన్స్ ఉండదు.
పెట్టు, లంచ్ పెట్టడానికి వస్తారు. వాళ్ళతో మనం క్యాచ్ చేయాల్సి వస్తుంది.
ఏం కాదు, ఏం కాదు, వాళ్ళతో 5 నిమిషాలు కూర్చోబెడతారు. ఏమైంది? ఉంటాయని తెచ్చి కాటన్ చీరలు మీకు ఎండాకాలం కల్లా ఉంటాయి. ఏమంటా?
అన్న వదినా నువ్వు మీరు రండి. మర్చిపోయినా మర్చిపోయినా.
ఓ అమ్మ, మరి అలా చీర మిగులుతుందని మళ్ళీ ఏం చూస్తాను మళ్ళీ ఇప్పుడు అడగపోమన్నా నేను. నవ్వు కొంచెం, పనులు నీకున్నాయిగా. ఈ ఏబిసి
నువ్వు స్మైలింగ్ బేబీ అంట కదా, కొంచెం నవ్వు మరి.
గిటు చూడు, గిటు చూడు, గిటు చూడు, గిటు గిటు గిటు. ఏ, నవ్వేసింది పోయేవో. ఈ ఈ అయ్యో అయ్యో ఈ ఈ.
నీ మొహం మస్తు కనిపిస్తాను.
బెటర్ వీళ్ళకి.
కొద్దిగా.
ఏ అబ్బాయిలందరూ ఇప్పుడు డ్రెస్సులు వేసుకొని ఫోటో దిగాలి, షర్ట్స్ వేసుకోవాలి, దిగాలి చెప్పు వాళ్ళకి.
మస్తు ఉంటుంది మరి. రేసుడే ఏదేమైనా కానీ నారాయణ తెలియదువా? మరి తెల్ల దసరా బుల్లుడు ఎవడైతారు ఇలా నీ అందుకే మధ్యాహ్నం సరే తెల్ల టీ షర్ట్ ఎత్తా. ఏ గాంధీ ఇటు ఇటు. ఈ, ఈ, ఈ. మా పెద్ద కామెడీ ఆయన మస్తు.
వేసుకోమను.
వేసుకోమను.
వేసుకో ఇప్పుడు ఇప్పుడు ఎత్తా.
చీరలు మళ్ళీ ఎక్కడ?
రగాలపేటనా? ఇవాళ మా నాన్నది పుట్టినరోజు, 88 ఏళ్ళు నిండి 89లోకి అడుగుపెట్టిండు.
కర్ణాల.
ఇగో.
కర్ణాల ఏ ఊరు అన్నావు?
ఇగో షర్టు, లుంగి.
అటు చూడు. ఆ?
కట్టుకోవచ్చు డైరెక్ట్గా.
కట్టుకునేదే లుంగి.
వెంకటయ్య, వెంకటయ్య కొడుకులము.
ఇక్కడ ఇక్కడ ఎడమ చేతిలో,
ఆయన వెంకటయ్య.
ఎడమ చేతిలో ఉన్నాయనే బర్త్డే.
ఎడమ చేతిలో ఉన్నాయా?
వెంకటయ్య.
మా బాబు వెంకటయ్య.
మేము ఆయన కొడుకులము.
మేమే కొడుకున్నాం. అది.
ఆ.
జాగ్రత్త నువ్వు.
పేపర్లో వస్తాయి ఫలితాన్ని తిప్పెట్టు తిప్పెట్టు.
మన ఆదిలాబాద్ గోపాలపురం లింగారెడ్డి రెడ్డోళ్ళు.
రైట్. అబ్బాయిలు సూపర్ స్మార్ట్గా ఉన్నారు, వైట్ షర్ట్,
కళ మారింది అలా.
అందరికి అద్దాలు.
తాతకి చూడండి పిల్లలు, ఓ పిల్లలు ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. ఒక్కసారి నవ్వండి, ఒక్కసారి నవ్వండి అందరూ.
రండి, నేను వీడియో తీస్తాను.
పిల్లలు నవ్వండి. ఒకసారి బర్త్డే విషయం చెప్పరా, చెప్పండి. ఇక. వీడియోనా? వీడియో గట్టిగా. ఏ సరే, నవ్వుతానే ఉంది చెప్తే. ఓకే. తుర్కోల సార్ తెల్లంగి కానీ బొగ్గి ఆ బొగ్గి పనులన్నీ నవ్వుతాను, బొగ్గి పనులన్నీ బయటపడతాను. తగ్గట్టున్నది. ఎందుకు అందరు మంచిగా ఉండదు కదా, వీళ్ళిద్దరు క్లిక్ అవుతుంది.
ఇలా పైన పెట్టు సార్.
పైన.
కింద భోజనాలు, పైన పడుకుంటారంట. వెళ్ళి చూద్దాం, పైనకెళ్ళి చూద్దాము. పైన పడుకోవడము ప్లస్ స్నానాలు, వెళ్ళడానికి లిఫ్ట్ కూడా ఉంది. సదానందం దంపతులు వీళ్ళని చాలా బాగా చూసుకుంటున్నారు. చూస్తే హ్యాపీ అవుతుంది.
తీసుకున్నావమ్మా చీర? తీసుకున్నావా? ఇది ఆశ్రమం ఇది. ఎవరు బీరువాలు వాళ్ళకే, ఎవరు బెడ్ వాళ్ళకే. ఏది నీ బెడ్ ఏదమ్మా? ఇదా? ఇదా? సామాన్లు అన్నీ అలా పెట్టుకుంటారు.
ఇంట్లో పెట్టుకుంటాను. ఇగో ఇది నాది, అది ఆ బిడ్డది, ఇగో ఇది పెద్ద మనిషిది.
ఏం పెట్టుకున్నారు అలా? ఏం పెట్టుకున్నారు?
బట్టలు పెట్టిన.
బట్టలేనా?
ఇంట్లో పెట్టుకున్న బట్టలు.
ఏది చూపెట్టునిది?
బట్టలు ఇళ్ళనే పెట్టుకో.
అన్నీ పెట్టుకున్నారు.
ఇగో బాబా
ఇలా పెట్టుకున్నావా?
ఇట్లా నా బాబు అబ్బా.
నీ పేరేంటమ్మా?
నా పేరు భద్రమ్మ.
భద్రమ్మనా?
అవ్వగారింట్లో బాణవ్వ.
ఏ ఊరు మీది?
అత్తగారు లేకుండా అవ్వగారు లేకుండా వెనక సుత్తి.
పిల్లలు లేరా మరి నీకు?
నాకు బిడ్డలు పుట్ట పుట్టల కొడుకులే, కొడుకు నూలాలని ఉత్తవయ్యా.
ఇప్పుడు మరి కొడుకులే ఇక్కడ తీసుకొచ్చి దింపిండ్రా?
నా బిడ్డలు పుట్టే పుట్టలే, మీరే బిడ్డలు.
అదే కదమ్మా. ఆహా, కొడుకులు చూసుకుంటలేరా మిమ్మల్ని? చూసుకుంటలేరా?
తీసుకుంటలేరు,
ఇక్కడ దింపేశారు, వెళ్ళిండ్రా?
వీళ్ళే చేస్తారు, మీరే చేస్తారు.
ఎంతమంది కొడుకులు? ఎంతమంది కొడుకులు? ఐదుగురా?
ఆరు కానీ ఒకడు ఉండడు.
ఒకడు పోయిండు. ఐదుగురు కొడుకులు ఒక్కరు కూడా చూసుకుంటారు, చూసుకోనన్నారా?
పిల్లలు పెళ్ళాలు తీసుకొని
ఉమ్.
ఆయన తింటది, ఆయన పంటది. నువ్వెక్కడంటావురా? నా దగ్గర ఉండవురా నువ్వు అంటే.
ఆ. ఆహా. అదే అమ్మా,
చూసుకుంటారు మంచిగా తీసుకుపోతారు.
నీకెంతమంది అమ్మా?
నాకు ఎవరు లేరు బిడ్డ, నేను ఒకదాన్ని.
ఉమ్.
నాకు నేనే వచ్చిన.
ఓకే.
మీరే బిడ్డలే అవ్వ, మీరే బిడ్డలు.
ఉమ్.
మళ్ళా రాండి అందరు.
ఈ అంకుల్ రాలేదా కిందికి? కిందికి రాలే?
రాడు, కళ్ళు కనిపించాయి.
కళ్ళు కనబడాయా? ఏం పేరు అంకుల్? ఏం పేరు మీ పేరు? మీ పేరేంటిది? కళ్ళు కనబడాయా?
అయ్యా కళ్ళు లేవు.
ఏం పేరు?
శ్రీధర్ల మల్లయ్య.
మల్లయ్యనా? కొడుకులు బిడ్డలు ఉన్నారా?
ఎవరు లేరమ్మా బాంచను.
అవునా? నీది ఇదా అమ్మా?
ఇది నా పేరు.
మంచిగా ఉండండి హ్యాపీగా అందరు ఫ్రెండ్స్.
ఎవరమ్మా? వెంకటయ్య అన్నా
వెంకటయ్య మా మామయ్య. వెంకటయ్య పెద్ద కోడల్ని.
ఆయన మీ మామయ్యనా?
నేను పెద్ద కోడల్ని, మేము కూడా నలుగురు కొడుకులు.
మంచిర్యాల అన్నారు. నువ్వే పెద్ద కోడలువా?
అత్తమ్మ లేదా?
లేదు లేదు.
ఇప్పుడు ఈ ఖర్చు ఆయనేనా?
మంచిర్యాలనే ఉన్నారా?
మా పెద్ద మేమే మంచిర్యాలే అంకుల్.
ఎక్కడంటారు మంచిర్యాలనా? ఇద్దరు వెంకటయ్య కొడుకులు అన్నారు.
మా మామయ్యనే ఇప్పుడు బర్త్డే.
ఆయన మా బట్టలు ఇచ్చిన ఆయన వాళ్ళ మామ.
మామయ్య తీసుకొచ్చి ఇక్కడ బర్త్డే చేస్తాను.
నువ్వే పెద్దదానివా?
మా మామయ్య ఇందాక మీకు చీర ఇచ్చింది ఎవరనుకుంటాను? మా మామయ్య
ఇలా
ప్రమీల్. నువ్వేం చేస్తావు చెప్పు ఇక్కడ?
ఇక్కడ ఏం చేసలేదమ్మా,
ఒట్టి మరి ఏమైనా పనిస్తే చేస్తావా?
చేస్తా, ఏం చేస్తా.
చేస్తావా? ఏం చేస్తావు పొద్దున్న లేసి చెప్పు?
పొద్దున లేచి పూజ చేసుకుని స్నానం చేసిన తర్వాత, స్నానం చేసి పూజ చేసుకున్న తర్వాత
స్నానం చేసి పూజ చేస్తావా? ఓకే. ఇగో పూజ గది. ఇంకేం చేస్తావు? మంత్రాలు స్తోత్రాలు ఏమైనా చదువుతావా?
సూత్రాలు చదువుకుంటాం.
ఏం స్తోత్రం చదువుతావు?
దేవుని విష్ణు సహస్రనామాలు చదువుకుంటాం.
విష్ణు సహస్రనామాలు చదువుతారా?
ఉంది ఫస్ట్.
అమ్మో.
ఇక తర్వాత
స్వీటు పెట్టిండ్రు, దీపాలు పెట్టిండ్రు, కుంకుమ పసుపు.
పూజ అయిన తర్వాత సుప్రభాతం పెడతా టీవీలో
టీవీలో సుప్రభాతం పెట్టి అందరూ వింటారు అందరు కలిసి.
వింటాం.
మంచిగా అందరు ఫ్రెండ్సా? పెళ్ళి కాలేదా మరి మీకు?
పెళ్ళయింది. పెళ్ళయింది. వాళ్ళు మా అన్నయ్య మా బావ కూడి చేసిండ్రు. 1 లక్ష ఇస్తా అన్నారు. చెయ్యి బాగులేదు కదా, అక్క మీదకే ఇచ్చిండ్రు.
మీ అక్క భర్తకే ఇచ్చిండ్రా?
అక్క భర్తకే ఇచ్చిండ్రు. ఇస్తా అన్నారు, లక్ష ఒప్పుకున్నారు. తర్వాత ఇవ్వలేదు ఇక.
డబ్బులు.
వేరేటోళ్ళు అయ్యి ఉంటే ఇవ్వకపోతురా, నేను నమ్మి చేసుకున్నందుకు ఇవ్వలేదు.
అని నిన్ను పంపించేసిండు.
ఇక వీళ్ళు కట్నం ఇవ్వలే, వాళ్ళు తీసుకుపోయారు. ఇక నాకు 2 తులాల పుస్తలు తాడు పెట్టిండ్రు.
మరి మీ అక్క మా చెల్లెని చేసుకున్నావు.
2 తులాల పుస్తలు తాడు మా అన్నయ్య తీసుకున్నాడు, పుట్టాలు మా అన్నయ్య తీసుకున్నాడు. 50,000 ఉండే, 50 తొడబుట్టినోడు.
మీ అన్నయ్య అంటే నీ తోడబుట్టినైనా? ఆహా.
50,000 బ్యాంకులు ఉండే. అందులో కడవని కలిపి ఇస్తానని ఇంకో అక్క భర్త ఒప్పుకున్నాడు. రెండో బావ ఒప్పుకున్నాడు. మూడో అక్కకి ఇచ్చిండు.
ఇక
అక్క భర్తకే ఇచ్చిండ్రు.
పని చేసుకోవడం చేసుకోరాదు కదా. ఇక అక్క అయితే అమ్మలాగా చేస్తా అని ఒప్పుకున్నది. అలా అట్లా ఇవ్వక నా జీవితం ఇట్లా చేసింది. వచ్చిన ఉద్యోగాలు కూడా చేసుకుని అంత ప్రేమ ఉండే మా అన్నయ్యకు నా మీద. నువ్వు ఒకదాన్ని చెయ్యలేదు.
మరి పెన్షన్ వస్తుందా? 2000 4000 పెన్షన్ వస్తాయా?
4000.
అవి ఏం చేసుకుంటావు?
నేను ఇక ఇన్ని రోజులు అక్కడ ఉన్నప్పుడు మా అన్నయ్య తీసుకున్నాడు.
ఇక్కడికి వచ్చినప్పటి నుండి మీరా?
నేను ఈడికి వచ్చినప్పటి నుండి నేను తీసుకున్నా. మా సారు చల్లగుండా, అల్ల కడుపు చల్లగుండా. ఇక్కడికి వచ్చినాక ఇక బుట్టాలు అద్దతులో బుట్టాలు చేయించుకున్నా.
ఆ డబ్బులతోని ఇప్పుడు పెట్టుకునే అవేనా?
అవే మా సారే చేయించిండు.
అవునా? ఓకే.
అద్దతులో బుట్టాలు చేయించుకున్నా. ఇక మా పైసలు మాకే ఉంటాయి. ఇట్లా ఏదన్నా హాస్పిటల్ అయితే చిన్న చిన్న జ్వరం, దగ్గు, జలుబు అంటే వీళ్ళు ఇస్తారు. ఇక తక్కువగా అవుతుంది. డాక్టర్ని పిలిపిస్తారు. డాక్టర్ని పిలిపిస్తే డాక్టర్ డాక్టర్ డబ్బులు మేము ఇచ్చుకుంటాం.
డాక్టర్ డబ్బులు మీరే ఇచ్చుడు. ఓకే.
ఇక్కడికి వస్తాయి చీరలు వస్తాయి, కానీ నేను చీరలు ఒక నాకు నచ్చవు చీరలు. మరి అందరు కట్టుకుంటారు ఇక్కడ పాత చీరలు అందరు కట్టుకుంటారు. కానీ ఇట్లా ఎవరన్నా కొత్త చీరలు ఇస్తేనే తీసుకుంటాను. బ్లౌజులు నేనే కుట్టించుకుంటా. మేము బ్లౌజులు వాడా ఇక్కడ ఏ బట్టలు అసలు పాత బట్టలు వాడా.
పాతవి వాడరు. మిగతా అందరు తీసుకుంటారు.
అందరు తీసుకుంటారు. నాకు ఇష్టం అనిపించదు. నేను ఇక్కడికి వచ్చేది ఎవరికి ఇష్టం లేదమ్మా.
మీ అమ్మోళ్ళకి ఇష్టం లేదా?
మా అమ్మ ఉన్నన్ని రోజులు ఉన్నా, మా అన్నయ్య, నేను, మా అమ్మ, మా వదిన, నలుగురం ఉన్నాం. ఇక మా
అన్నయ్యకి పిల్లలా? మెడిటేషన్ చేస్తారా? మెడిటేషన్
వాకింగ్ చేస్తాం.
వాకింగ్
కాదు, మెడిటేషన్ చేయాలి.
ఇట్లా కూర్చొని కళ్ళు మూసుకొని హృదయం పైన యోగా చేస్తారా?
యోగా చేస్తాం.
చేస్తారా?
నేను చేస్తా కానీ అందరు ఇక్కడ ఎవరు చేయరు. ఒక 5 నిమిషాలు.
నా పేరు పోసావా.
పోసావు. ఎంతమంది పిల్లలు?
ఏం పెళ్ళి ఎవరు లేరు బాంచను. ఎవరు లేరు.
మీ అంకుల్ ఏం చేసినాడు?
సత్యన్నాడో చచ్చిపోయాడు బాంచను.
మరి మీ ఆస్తులు ఉన్నాయా ఏమన్నా?
అన్నీ మా అత్తగారు ఎవరు ఏమి ఇయ్యలేని చచ్చిపోయినాక నాకు ఇయ్యలే.
ఎవరి బీరువాలు వాళ్ళకి చక్కగా సర్దుకున్నారు అన్నీ.
పచ్చడి అంటే మేము పచ్చడి లేకు.
వీళ్ళకు వాటర్ ప్యూరిఫైయర్ కూడా ఉన్నది ఇక్కడ. Water purifier.
అవన్నీ
అటు వెళ్తామ్మా ఒకసారి. ఎంత బాగుంది మీకు ఇక్కడ చల్లగా చెట్లు ఉన్నాయి చక్కగా.
ఇక్కడ బట్టలు ఆరేసుకున్నాను చెప్తాను.
ఆహా, ఆరేసుకున్నావా బట్టలు? ఆశ్రమం. బర్త్డే, నీ బర్త్డేనా? ఈ బాబు బర్త్డేకి ఇక్కడ అందరికి భోజనాలు తీసుకొచ్చిండు. నీ పేరేంటి చెప్పు నాన్న.
పేరు చెప్పు, పేరు చెప్పు.
మాన్విత. మాన్విత, ఎంత బాగుంది నీ ఐస్. మాన్విత, బాయ్ చెప్పండి అమ్మ, బాయ్ చెప్పండి. బాయ్ బాయ్ బాయ్.
బాధపడకండి, ఏం కాదు, మంచిగా.
మేము వస్తాం, మళ్ళీ వస్తాం. తేజ నాన్న bye, Sai Teja bye bye.
Thank you for watching.